క్రీడ వార్తలు వింబుల్డన్ రెండు వేల ఇరవై ఐదు ఒక పవిత్రమైన గడ్డిలో సిన్నర్ మోక్షాన్ని కనుగొన్నాడు. అల్కరాజ్ను పడగొట్టాడు. ఇటాలియన్ ప్రపంచ నెంబర్ వన్ తన మొదటి వింబుల్డన్ టైటిల్ను గెలుచుకున్నాడు. అతని మొత్తం గ్రాండ్ స్లామ్ సంఖ్యను నాలుగుకు పెంచాడు. మూడు ఛాంపియన్షిప్ పాయింట్లు పెరుగుదల నుండి రోలాండ్ గారోస్ ప్రపంచ నెంబర్ టూ స్పానియార్డ్ చేతిలో హృదయ విదారక ఓటమికి ప్రతీకారం తీర్చుకున్నాడు. స్పెయిన్కు చెందిన కార్లోస్ అల్కరాజ్పై పురుషుల వింబుల్డన్ ఫైనల్ గెలిచిన తర్వాత ఇటలీకి చెందిన జానిక్ సిన్నర్ ట్రోఫీతో సంబరాలు చేసుకున్నాడు. జానిక్ సిన్నర్ భావోద్వేగంగా, సంయమనంతో, పద్ధతిగా మరియు ఖచ్చితమైన టెన్నిస్తో తన గొప్ప బహుమతిని సంపాదించుకున్నాడు. లార్డ్ గిల్లో పేలవమైన ప్రదర్శన ఉన్నప్పటికీ శుభ్మన్ గిల్ రాహుల్ ద్రవిడ్ యొక్క ఇరవై మూడేళ్ల రికార్డును బద్దలు కొట్టాడు. భారత కొత్త నెంబర్ ఫోర్ బ్యాట్స్మెన్ మూడు టెస్టులలో నూట ఒకటి పాయింట్ ఒకటి ఏడు సగటుతో ఆరు వందల ఏడు పరుగులు సాధించాడు. ఇందులో మూడు అద్భుతమైన సెంచరీలు ఉన్నాయి. India women versus England women Shafali Verma డెబ్బై ఐదు పరుగులు వృధా. ఐదవ టీ ట్వంటీలో భారత్ ఓటమి సిరీస్ను మూడు రెండుతో గెలుచుకుంది. షఫాలీ వర్మ వీరోచిత ప్రదర్శన ఉన్నప్పటికీ చివరి బంతి వరకు ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్లో భారత్ ఇంగ్లండ్ చేతిలో ఓడిపోయింది. కానీ చారిత్రాత్మక మహిళా టీ ట్వంటీ సిరీస్ను మూడు రెండుతో గెలుచుకుంది. వింబుల్డన్లో ఊహించని పురోగతితో స్వియాటెక్ ఉప్పొంగిపోయింది. ఆమె గ్రాస్ పురోగతిని ఆమె ఇతర స్లామ్ విజయాలతో పోల్చమని అడిగినప్పుడు నాలుగు సార్లు రోలాండ్ గారోస్ విజేత దానిని ర్యాంక్ చేయకూడదని ఎంచుకున్నారు, కానీ అది ప్రత్యేకమైన.